కూడా. ఎందుకంటే కొంతమంది ఏమంటారు, కొంతమంది మేధావులు ఏమంటారు ప్రపంచంలో అనంటే, మీ శాస్త్రాలన్నింటినీ మేము ఒప్పుకోండి, మేము చాలా మేధావులం, మేము అన్నింటినీ కూడా మా బుద్ధిశక్తితోనే మేము ఆలోచించి తెలుసుకుంటాం అని చాలామంది అనేవాళ్ళు ఉంటారు. ఈ శాస్త్రాలన్నీ కూడా మీరు రాసుకున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు, మీరు ఊరికే అందరి మీద పెత్తనం చలాయించడానికి మీరు రాసుకున్నటువంటి శాస్త్రాలు కాబట్టి మేమంతా వీటిని ఒప్పుకోలేదు లేదు అని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు ప్రపంచంలో. అంటే వాళ్ళకి మేధావులు అని పేరు అంతే, ఆ పేరు ఒకటి ఉంది వాళ్ళకి, కాబట్టి వాళ్ళంతా ఇలా మాట్లాడుతుంటారు. అందుకోసం వాళ్ళ కోసం చెప్తున్నా ఏమిటి అని అంటే, మీరు ఇలా చూసినా కూడా, అంటే ఇన్ని వందల వేల సంవత్సరాల పాటు ఆ గో సంతతి నుంచి ఉపయోగాన్ని అంటే ఉపకారాన్ని పొందినటువంటి మానవ జాతి ఈ కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా ఏవో సాధనాలన్నీ కనిపెట్టి కొన్ని ఎన్నో చోట్ల వాట్ల ద్వారా వ్యవసాయం చేస్తూ ఉన్నప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చినటువంటి దాన్ని మర్చిపోతే గనక, యద్యపి ఇవాళ రోజున చాలా చోట్ల వాటి వల్ల వేరే వేరే సాధనాలతో వ్యవసాయం ఇది చేస్తున్నారు, సరే మంచిదే, బాగానే ఉంది, కనిపెట్టాడు మనిషి, కనిపెట్టాడు, చాలా సంతోషం, చాలా తన బుద్ధిశక్తితో కనిపెట్టాడు, తయారు చేశాడు సాధనాలన్నింటినీ, అదంతా చాలా సంతోషం, వాటితో చేస్తున్నారు, మంచి విషయమే. కానీ మరి ఇన్ని వందల వేల సంవత్సరాల నుంచి గోవుల నుంచి ఉపకారం పొంది ఇప్పుడు వాటిని ఒకేసారి ఒక్కసారి ఇంకా వీటి వల్ల మనకు ఉపయోగం లేదు, అవి చచ్చినా మేమేం పట్టించుకోము అనేటటువంటి పరిస్థితి కనుక వస్తే అది ఎంత కృతజ్ఞత అనేది అవుతుంది. ఇప్పుడు లోకంలో ఏదో కాలంలో ఒక ఆయన ఏదో మంత్రిగానో అథవా ఎమ్మెల్యేగానో పనిచేశాడు ఒక ఆయన, ఆయన చాలా గౌరవం, ఆయన ఇదివరకటి కాలంలో మంత్రి, మాజీ మంత్రి, మాజీ మంత్రి అని అంటూ ఉంటారు. మాజీ మంత్రి అండి, మాజీ సర్పంచ్ గారండి, ఇప్పటికీ మాజీ సర్పంచ్ గారు, ఆయన ఎప్పుడో చేశాడు, అయిపోయింది, మళ్ళీ సర్పంచ్ కాలేదు, ఏమీ కాలేదు, ఎప్పుడో సర్పంచ్గా పనిచేశాడు ఏదో కాలంలో, ఏదో నాలుగు మంచి పనులు చేసి ఉండొచ్చు, పర్వాలేదు. కానీ ఇప్పటికి కూడా ఆయన మాజీ సర్పంచ్ గారండి, మాజీ మంత్రి గారండి, మాజీ అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఆయన ఇప్పుడేమి అది ఏం చేయకపోయినా కూడా ఇంకా మాజీ మాజీ అని చెప్పి ఒక గౌరవం ఇస్తూనే ఉన్నారు. మరి ఆయనకి ఇస్తున్నట్టు, ఆయనకే అలాంటి వాళ్ళకే అంత గౌరవం ఇస్తూ ఉంటే ఇంకా గోవులకి ఎంత గౌరవం ఇవ్వాలి? ఏదో కొన్నేళ్ళు, కొన్ని రోజులు కొన్నేళ్ళు సర్పంచ్ గానో ఏదో చేసినటువంటి వ్యక్తికి ఆయన మాజీ సర్పంచ్ అండి, ఈయన ఏదో మాజీ అధికారి అండి, అదండి ఇదండి అని చెప్పి పరిచయం చేస్తున్నారు. సరే, అది మీ ఇష్టం, కానీ మరి గోవులకి ఎంత గౌరవం ఇవ్వాలి? కాబట్టి ఇవాళ రోజున మనకి ఎక్కువ అంటే వ్యవసాయాన్ని ఎక్కువ వాటిని గోవులతో, ఆ గో సంతతితో వ్యవసాయం చేయట్లేదు కాబట్టి ఇంకా అవి ఏమైనా పోయినా మాకు పర్వాలేదు, ఇంత సంపద ఉండి కూడా అవి ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి మనం ఆలోచిస్తే, ఇలా గనక ఆలోచిస్తే దీన్ని మించినటువంటి కృతజ్ఞత అనేది ఇంకోటి ఉండదు. కాబట్టి కృతజ్ఞత అనేది అన్నిటికంటే కూడా చాలా పెద్ద పాపం. కాబట్టి ఈ మానవ జాతి ఎప్పుడు కూడా గోవుల్ని మర్చిపోకూడదు అనేటటువంటి, ఒక ఆస్తికుడైనా ఒక నాస్తికుడైనా అందరికీ కూడా ఆహారం లభించాలంటే వ్యవసాయం జరగాలి, అది జరగాలంటే గోవుల సంతతి వల్లే జరిగింది. ఆ వెనకటి కాలంలో గోవు యొక్క సంతతితోనే ఆ వ్యవసాయం అంతా జరిగింది కాబట్టి వెనక వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళంతా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం అంతా ఉన్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఇంకో విషయం చెప్పాలంటే నేను కొన్ని చోట్ల చెప్తూ ఉంటాను, ఏమిటి అంటే ఈ దేశంలో ఈయన గాంధీ గారు ఉండేవారు. ఆయనకు చాలా గౌరవం ఇస్తారు ఈ దేశంలో, చాలా పెద్ద గౌరవం, చాలా అందరూ కూడా చాలా గౌరవం ఇస్తారు. ఆయన పేర్లు పెడుతూ ఉంటారు, ఊళ్ళకి ఆయన పేర్లు పెడతారు, రోడ్లకు ఆయన పేర్లు పెడతారు, భవనాలకు ఆయన పేర్లు పెడతారు, ఆసుపత్రులకు ఆయన పేరు పెడుతూ ఉంటారు, జయంతి, ఆయన పుట్టినరోజున జయంతి అని ఆచరిస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. చాలా వాటికి ఆయన పేరు పెడుతూ ఉంటారు, జయంతి అని చెప్పి ఆ రోజు ఏదో మంచి పనులు చేయాలి అని చెప్పి ఏవో చేస్తుంటారు, ఆయన గురించి పాఠాలు చెప్తుంటారు, అన్నీ చేస్తుంటారు, విగ్రహాలు పెడతారు, అన్నీ చేస్తుంటారు. అంత రాజకీయ నాయకుల నుంచి అందరూ, ప్రధానమంత్రి నుంచి అందరూ కూడా వచ్చి ఆయన విగ్రహాన్ని గౌరవిస్తూ ఉంటారు, గౌరవ అర్పణాలు చేస్తూ ఉంటారు. అందులోనూ అన్నిటికంటే మించి ఈ దేశంలో ఉన్నటువంటి డబ్బుల నోట్లు వాటన్నిటి మీద ఆయన ఫోటో వేయించారు, ప్రింట్ చేయించారు, అంతా చేశారు. ఇదంతా చేస్తున్నారు. ఆయన చాలా గొప్పవాడు అని చెప్పి పాఠాలు చెప్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అంత గౌరవాన్ని వెనకటి నుంచి కూడా ఈ దేశంలో జనాలు ఆయనకి ఇస్తూ వచ్చారు. మరి ఆయనకి ఇంత గౌరవం ఇచ్చేటటువంటి వాళ్ళు ఆయన ఏ గోహత్యనైతే విరోధించాడో తీవ్రంగా, అందులో ఏమాత్రం సందేహం లేదు, అందరూ కూడా ఒప్పుకోవాల్సినటువంటి విషయమే ఇది. ఆయన గోహత్యల్ని విరోధించాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఆయన అంటే అలాగే విన్నాం, చిన్నప్పటి నుంచి మేము విన్నది అలాగే, ఆయన గోహత్యల్ని విరోధించాడు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా విన్నారు, అందరూ కూడా విన్నారు. మరి ఇక్కడ ఆయనకు ఒకవైపు నుంచి అంత గౌరవం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి అని చెప్పి ఇంత గౌరవం ఇస్తున్నటువంటి వాళ్ళు ఆయన విరోధించినటువంటి ఆ గోహత్యల్ని మాత్రం ఎందుకు ఆపడం లేదు, దాన్ని ఆపేటటువంటి మాట కూడా ఎవరు ఎందుకు ఆడట్లేదు, ఇన్నేళ్ళైనా కూడా ఎందుకు అది ఆచరణలోకి రాలేదు అనేది నాకు చాలా కాలం నుంచి ఉన్నటువంటి ప్రశ్న. మరి ఇంత గౌరవం ఇచ్చేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఇస్తున్నారు, చాలామంది ఇస్తూ ఉన్నారు, ఆయనకి ఇవ్వాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు, అంత గౌరవం ఇస్తున్నారు. మరి ఇదంతా చేస్తున్నటువంటి వాళ్ళు ఆయన విరోధించినటువంటి ఆ గోహత్యల్ని ఎందుకు ఆపడం లేదు అనేటట్టు దాని గురించి ఎందుకు కనీసం ఒక ఆలోచన కూడా ఎందుకు చెయ్యట్లేదు అనేటటువంటి దాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. ఆ ప్రశ్న అనేది నాకు చాలా రోజుల నుంచి ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కనీసం ఇలా చెబితే అయినా, ఈ విషయాల్ని చెప్తే అయినా వాళ్ళ గుండె కరుగుతుందేమో, గోహత్యా నిషేధం అనేది వస్తుందేమో అని నా అభిప్రాయం. అదొక చిన్న ఆశ. ఈ శాస్త్రములో ఇవన్నీ కూడా ఉన్నాయి, ఉండనే ఉన్నాయి, కానీ కనీసం ఈ రకంగానైనా కాస్త ఆలోచించి ఆ వెంటనే ఆ గోహత్యల్ని ఆపాలి. అదేవిధంగా ఈ గోవుకి ఈ దేశంలో సర్వోన్నతమైనటువంటి స్థానం అనేది రావాలి. తప్పకుండా ఈ గోవుకి ఈ దేశంలో సర్వోన్నతమైనటువంటి స్థానం రావాలి. కఠినమైనటువంటి చట్టాలు రావాలి. దీని మీద ఒక కఠినమైనటువంటి చట్ట వ్యవస్థ అనేది రావాలి ఈ గోహత్య నిషేధం కోసం. దాన్ని చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కఠినమైనటువంటి శిక్షలు పడాలి, అటువంటి చట్టం అనేది రావాలి. కాబట్టి అన్ని విషయాల్లోనూ ఒక కఠినమైనటువంటి చట్టం అనేది ఏర్పడాలి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా ఆలోచించాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా విశేషంగా ఈ ధర్మ పరంపర అనేది ఏదైతే ఉందో, మన యొక్క సనాతన ధర్మ పరంపర అనేది ఏదైతే ఉందో దీని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. అంటే కొంతమంది అనొచ్చు, మాకు తెలుసండి ధర్మం గురించి మాకు తెలుసు అండి. ఏం తెలుసు మీకు?
ఎలా తెలుసు అని అంటే కొంత తెలుసు, కాస్త తెలుసు. కానీ ఆ జ్ఞానం అనేది ఏదైతే ఉందో అది ఏమాత్రం సరిపోదు, అస్సలు సరిపోదు ఆ జ్ఞానం. ఎవడైనా రావచ్చు, ఆ జ్ఞానాన్ని అజ్ఞానంగా మార్చచ్చు. అలా భ్రమగానో అజ్ఞానంగానో మార్చేటటువంటి అవకాశం చాలామందికి ఉంది. అంటే ఏమిటి అని అంటే ఆ జ్ఞానం ఉన్నా కూడా, ధర్మం గురించి జ్ఞానం అనేది మీకున్నా కూడా ఏమవుతుందని అంటే అదంత దృఢంగా లేదు. దృఢంగా లేకపోయేసరికి ఏమవుతుంది అని అంటే ఎవడో ఒకడు ఏదో మాట్లాడంగానే అయితే బహుశా వాడు చెప్పిందే సరిగ్గా ఉందేమో, మనదే సరిగ్గా లేదేమో అని అనిపిస్తోంది. ఎందుకు అనిపిస్తోంది? ఆ దార్ఢ్యం అనేది లేదు కాబట్టి. కాబట్టి ఏమవుతుంది అని అంటే ఎవడో సగం సగం రెండు ముక్కలు చదువుకున్నవాడు కూడా దీని గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడినప్పుడు విరుద్ధంగా ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడినప్పుడు ఓహో వాడు చెప్పిందే సరేమో, మా వాళ్ళు చెప్పిందే సరిగ్గా లేదు, మా పుస్తకాలు చెప్తూ మా గ్రంథం చెప్పిందే మాకు సరిగ్గా లేదేమో అని చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అలా భ్రమలో పడిపోతూ ఉంటారు చాలామంది. ఒకసారి ఆ భ్రమలో పడ్డారంటే మళ్ళీ బయటికి రావడానికి అది ఎంతకాలం పడుతుందో తెలియదు, ఓ జన్మ కూడా సరిపోతుందో లేదో తెలియదు. అంత భ్రమలోకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు లోకంలో. అంటే ఈ జన్మ కూడా సరిపోదు, అంత భ్రమలోకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరూ కూడా జాగృతం కావాలి. తప్పకుండా దీని యొక్క ఆ తత్వాన్ని దృఢంగా తెలుసుకోవాలి, అన్నిటినీ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఏది అసలు మన ధర్మం అనేది ఒక్కొక్క విషయాన్ని ఎందుకు చెబుతోంది, దీని యొక్క అర్థం ఏమిటి అనేటటువంటి విషయాల్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. చాలామంది ఏమంటూ ఉంటారు, ఈ ధర్మం ఇదంతా కూడా ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు. ఏవో ఈ ధర్మాచరణలు, ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అని అంటూ ఉంటారు. కానీ నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను ఏమిటి అని అంటే, అసలు మీరు మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అంటున్నారు కదా, అసలు ఈ మూఢనమ్మకాలు అనే పదం మీకు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? మీకు ఎక్కడి నుంచి ఈ పదం దొరికింది? మీకు ఈ పదాన్ని ఇచ్చిందే మేము. అంటే ఈ మూఢనమ్మకం అనే పదాన్నే, ఈ అర్థాన్నే సంస్కృతంలో అంధశ్రద్ధ అని అంటారు. అంధశ్రద్ధ, అంధవిశ్వాసం అని సంస్కృతంలో శాస్త్రంలో అంటారు. అక్కడికి ఈ అంధశ్రద్ధ అంధవిశ్వాసం అనేటటువంటి ఈ పేరుని మీకు ఇచ్చింది ఎవరు అని అంటే మేము. అంటే దాన్నే మన భాషలో మూఢనమ్మకాలు అని అంటాం. సంస్కృతంలో అంధశ్రద్ధ అంధవిశ్వాసం అని దేన్నైతే అంటారో దాన్నే తెలుగులో మూఢనమ్మకాలు అని అంటాం. తెలుగులో మూఢనమ్మకాలు అని అంటున్నాం, మళ్ళీ అందులోనూ మూఢం అనే పదం సంస్కృతం నుంచి వచ్చింది. కాబట్టి ఆ ఒక పదాన్ని వదలకుండానే సంస్కృతంలో ఉన్నటువంటి పదానిగా తెలుగులో అర్థం చెప్పేటప్పుడు ఆ సంస్కృతం నుంచి వచ్చిన ఒక పదాన్ని వదలకుండానే దాన్ని పెట్టుకొని దాంతోపాటు నమ్మకం అనేటటువంటి ఒక తెలుగు పదాన్ని కలుపుకొని మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అని అంటున్నాం. అంటే అక్కడికి ఏమైంది అని అంటే, ఇవాటి రోజున నువ్వు మూఢనమ్మకం మూఢనమ్మకం అని ఈ ధర్మాన్ని నిందిస్తున్నావు అని అంటే నువ్వు నిందించడానికి ఒక పదం కావాలి, ఆ పదాన్ని ఇచ్చిందే మేము. అంటే మరి దాని అర్థం ఏమిటి? ఈ పదానికి ఒక అర్థం ఉంది. మన శాస్త్రముల ప్రకారం ఈ మూఢనమ్మకాలు అనేటటువంటి పదానికి ఒక అర్థం ఉండనే ఉంది. కాబట్టి ఇక్కడ కొన్ని మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయంటే దాని అర్థం ఏమిటి? ఈ పదానికి ఒక అర్థం ఉంది. ఈ ప్రపంచంలో, ఈ లోకంలో మూఢనమ్మకం అనేటటువంటి పదానికి ఒక అర్థం ఉంది. శాస్త్రముల ప్రకారమే ఒక అర్థం ఉంది. ఏమిటా అర్థం? అది మీరు చెప్పేది కాదు, మీరు చెప్పేది కాదు. మరి ఏది ఆ అర్థం అని అంటే, ఏదైనా ఒక ఆచరణ గురించి చెప్పాలి అని అంటే దానికి ఒక ప్రమాణం కావాలి. ఈ శాస్త్రీయమైనటువంటి ఆచరణలను మనకు తెలియజేసేటటువంటి ప్రమాణాలుగా శాస్త్రముల్లో వేట్లని పరిగణించారు అని అంటే మొట్టమొదట శృతులు అంటే వేదములు. ఈ ఏదైనా ధర్మాచరణ గురించి వేదములు చెప్పాలి, ఆ తర్వాత స్మృతులు చెప్పాలి, ఆ తర్వాత సదాచారం శిష్టాచారం అనేది ఏదైతే ఉందో అది మనకి చెప్పాలి. అక్కడికి శృతులు, స్మృతులు, శిష్టాచారం. శిష్టాచారం అని అంటే ఏమిటి? శిష్టులు ఆచరించేటటువంటివి ఏవైతే ఉన్నాయో దాన్ని శిష్టాచారము అని అంటారు. శిష్టాచారము అని శిష్టులు అంటే ఎవరు? శిష్టులు అని అంటే ఎవరు? ఏదో ఇప్పుడు లోకంలో ఏదో ప్రసిద్ధంగా ఉండేవాళ్ళు వీళ్ళంతా శిష్టులు కాదు. శిష్టులు అంటే అని ఎవరిని అనాలి? అందుకే దాని గురించి శాస్త్రంలో చెప్పేటప్పుడు ఒక నిర్వచనం చెప్పారు. శిష్టులు అంటే ఎవరు అనే దానికి ఒక నిర్వచనం శాస్త్రంలో ఏం చెప్పారు అని అంటే వేద ప్రామాణ్య అభ్యుపగంతృత్వే సతి వేదోక్త కర్మకారిత్వం అని శాస్త్రంలో చెప్పారు. అంటే వేదముల యొక్క ప్రామాణ్యాన్ని ఒప్పుకున్నటువంటి వాళ్ళు అయి ఉండాలి. అదేవిధంగా వేదములు ఒట్టి ప్రామాణ్యాన్ని ఒప్పుకొని ఇంకోళ్ళకి చెప్పడం మాత్రమే కాకుండా తాము కూడా ఆచరించేటటువంటి వాళ్ళు అయి ఉండాలి. అటువంటి వాళ్ళని శిష్టులు అని అంటారు. కాబట్టి వాళ్ళని శిష్టులు అని తప్ప ఏదో సినిమా యాక్టర్లను అథవా రాజకీయ నాయకులను అథవా అధికారంలో ఉండే వాళ్ళనో వాళ్ళు కూడా ఇలా ఉంటే అప్పుడు వాళ్ళని శిష్టులు అనాలి. అంతే తప్ప ఏదో వాళ్ళ వెనకాల నలుగురు తిరుగుతున్నారు, వాళ్ళు మాట్లాడితే నలుగురు చప్పట్లు కొడతారు అన్నంత మాత్రాన ఎవరు కూడా గొప్పవాళ్ళు అయిపోరు. గొప్పవాళ్ళు ఎప్పుడవుతారు? శిష్టులు అని ఎప్పుడు అనిపించుకుంటారు అనంటే ఈ విధంగా ఆ వేదములను అనుసరించి వచ్చినటువంటి శాస్త్రములు వీట్ల యందు ప్రామాణికమైనటువంటి బుద్ధిని కలిగి ఉన్నవారై ఆ గ్రంథముల్లో చెప్పబడినటువంటి మార్గాలను ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళని శిష్టులు అని అంటారు. కాబట్టి ఈ వాళ్ళు ఆచరించేది ఏదైతే ఉంటుందో అది కూడా మనకి ప్రమాణము అని శాస్త్రములు చెప్పాయి. ఈ విధంగా మూడింటిని చెప్పాయి. అక్కడికి ఏదైనా ఒక ఆచరణ గురించి ఒకటా వేదములు చెప్పాలి, లేదా స్మృతులు, ఆ వేదములను అనుసరించి వచ్చినటువంటి స్మృతులైనా చెప్పాలి, లేదా శిష్టులైనటువంటి వాళ్ళు ఆచరించిందైనా అయి ఉండాలి. ఈ మూడు కూడా కానటువంటి ఆచరణలు ఏవైతే ఉంటాయో వాటిని మూఢనమ్మకాలు అని అంటారు. ఎక్కడైనా సరే, అంటే ఇక్కడ మన దేశంలో ఒక్కొక్క ప్రాంతంలోనూ ఒక్కో విధమైనటువంటి ఆచరణలు ఉండొచ్చు. కానీ ఏ ఆచరణ ఇక్కడ ఉండే ఆచరణ వేరే చోట ఉండకపోవచ్చు, వేరే చోట ఉండేది ఇక్కడ లేకపోవచ్చు. కానీ ఆ ఆచరణకి ఒక మూలం అనేది ఉండాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండనే ఉండాలి. ఒకటా వేదములు చెప్పు ఉండాలి, శాస్త్రములు చెప్పు ఉండాలి, లేదంటే మన పూర్వీకులు ప్రామాణికులైనటువంటి మన పూర్వీకులు దీన్ని ఆచరించి ఉండాలి. అలా ఉంటేనే దాన్ని ప్రామాణికము అని పరిగణిస్తారు. ఇది గనక లేదు అని అంటే దాన్ని ప్రామాణికము అని అనడానికి వీల్లేదు, దాన్నే మూఢనమ్మకం అని అంటారు. కాబట్టి ఇటువంటి అర్థంలోనే ఈ అంధశ్రద్ధ, అంధవిశ్వాసం అనేటటువంటి పదాలని సంస్కృతంలో ప్రయోగించారు. వాటిలోనే మనం మూఢనమ్మకాలు అని ప్రయోగిస్తూ ఉన్నాం. ఈ పదాన్ని అంటే మన దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ పదాన్ని తీసుకొని మళ్ళీ ఈ శాస్త్రములు చెప్పినటువంటి వాటినే మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అని వీళ్ళంతా కూడా వేరే వాళ్ళంతా ఈ మేధావులందరూ కూడా ప్రయోగిస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి ఏదైనా ఆచరించేటప్పుడు అంటే దీని ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి అని అంటే, మనం ఏం ఆచరించినా కూడా ఈ మూడిట్లో ఏదో ఒకటి ప్రమాణంగా ఉండాలి, అటువంటి వాటినే మనం ఆచరించాలి అనేటటువంటి విషయాన్ని కూడా అందరూ తెలుసుకోవాలి. అందుకే శంకరాచార్యుల వారు కూడా ఇదే విషయాన్ని సూక్ష్మంగా చెప్పారు. ఏం చెప్పారు అంటే, దుస్తర్కాత్ సువిరమ్యతాం శృతిమతస్తర్కోనుసంధీయతాం అని ఒక మాట అన్నారు. అంటే ఏమిటి, ఒక మంచి విషయాన్ని సరైనటువంటి ప్రమాణంతో నీకు ఉపదేశించినప్పుడు దాని మీద ఊరికే అనవసరంగా కుతర్కాలు చేయకూడదు అనేది దాని యొక్క అర్థం. అంటే దుస్తర్కాత్ సువిరమ్యతాం శృతిమతస్తర్కోనుసంధీయతాం, ఏం చేసినా కూడా శృతి అంటే శృతి స్మృతి ఇవన్నీ కూడా వాటన్నిటిని కూడా చెప్పినట్టే అవుతుంది. ఆ శృతి చెప్తున్నటువంటి విషయాల్ని అనుసరించి ఏదైనా ఆచరణ చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యుల వారు అప్పుడే చెప్పారు. అప్పుడే మనల్ని కూడా హెచ్చరించారు శంకరాచార్యుల వారు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ మార్గం యొక్క గొప్పతనాన్ని, ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఇవాళ రోజున మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా మా బంగారయ్య శర్మ గారు, ఆయనకి పరిపూర్ణంగా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలు చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఈ ధార్మికమైన కార్యాలు ఇంకా ఇంకా విశేషంగా ఆయన ద్వారా జరుగుగాక, మీ అందరి యొక్క సహకారంతో, మీ అందరి యొక్క బలంతో ఇంకా ఇంకా విశేషంగా ఆయన ద్వారా మంచి పనులు జరుగుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ కార్యములన్నింటినీ కూడా అన్నింటిలోనూ రమేష్ గుప్తా గారు ఇంకా ఆయనతో పాటు అందరూ కూడా ఈ కార్యంలో, అలాగే ప్రాంజలి శంకరనారాయణ గారు, ఇంకా చాలామంది ఇలా అందరూ కూడా ఆయనతో పాటు ఉండి ఇటువంటి కార్యాల్లో సహకరిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశేషంగా అందరినీ, జనులందరినీ కూడా ధార్మికంగా విశేషంగా చైతన్యపరుస్తూ ఉన్నటువంటి వారు, జాగృతపరుస్తూ ఉన్నటువంటి ప్రవచనకర్తలు, విశేషంగా ప్రసిద్ధమైనటువంటి ప్రవచనకర్తలు అందరూ కూడా ఇవాళ రోజున కొంతమంది ఇక్కడ మనతో పాటు ఉన్నారు, ఇక్కడ వచ్చి ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ధార్మిక చైతన్యం అనేది ఇంకా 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 విశేషంగా జరగాలి. ఇంకా ఇంకా అసలైనటువంటి ధర్మతత్వం, అసలైనటువంటి చరిత్ర, అందులోనూ ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అసలైనటువంటి మన భారతదేశ చరిత్ర అనేది ఏదైతే ఉందో ఇది తప్పకుండా అందరికీ తెలియాలి. నిజమైనటువంటి చరిత్ర అనేది అందరికీ కూడా తప్పకుండా తెలియాలి. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ వచ్చినటువంటి ప్రవచనకర్తలందరికీ కూడా, గణ్యులైనటువంటి ప్రవచనకర్తలందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశేషంగా హిందూ జనశక్తి, అలాగే శివశక్తి సంస్థలు, ఆ సంస్థల ద్వారా ఒక్కొక్క గ్రామ గ్రామాల్లోనూ ఎక్కడైతే చాలా ఎన్నో గ్రామాల్లో ఎన్నో నష్టాలు జరిగినాయి, మన ధర్మానికి ఎంతో నష్టం మన దేశంలో, విశేషంగా ఈ రాష్ట్రంలోనే ఎన్నో చోట్ల ఎన్నో ఎంతో నష్టం అనేది చాలా గ్రామాల్లో ఏర్పడింది. ఇందాక చెప్పినట్టుగా జనాలందరికీ కూడా సరైనటువంటి మార్గం చూపించేవాళ్ళు లేక, సరైనటువంటి దార్ఢ్యం అనేది లేక, ఈ ధర్మం గురించి, ధర్మ జ్ఞానం గురించి దార్ఢ్యం అనేది లేక చాలామంది తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ కూడా చైతన్యపరుస్తూ మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఈ మార్గంలోకి తీసుకొచ్చేటటువంటి పని విశేషంగా జరుగుతున్నది ఈ సంస్థల ద్వారా. ఈ సందర్భంలో వాళ్ళకు కూడా మా యొక్క లలిత్ కుమార్ గారు, అలాగే కరుణాకర్ గారు, వాళ్ళకు కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. అలాగే ఆయన కళ్యాణ్ గారు, ఆయనకి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు ప్రతి ఊళ్ళోనూ ప్రతి ఇంట్లోనూ విశేషంగా ధర్మ శిక్షణ అనేది అందరికీ కూడా లభించాలి. ధర్మం గురించి కావలసినటువంటి జ్ఞానం, శిక్షణ ఇవన్నీ కూడా అన్ని చోట్ల అందరికీ కూడా లభించాలి. అందరూ ప్రతి ఇంట్లోనూ పిల్లలకు కూడా విశేషంగా దీని గురించి విశేషమైనటువంటి జ్ఞానం లభించాలి. చిన్న వయసు నుంచే వాళ్ళకి ఈ విషయాలన్నిటినీ కూడా చెప్పాలి. ఈ విషయాన్ని అందరూ కూడా తప్పకుండా చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. దీనికి కావలసినటువంటి ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా పాల్గొంటూ ఉన్నటువంటి వారు, సహకరిస్తూ ఉన్నటువంటి వారు అందరికీ కూడా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః.